ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం దేవి భాగవతంలో కురు సామ్రాజ్య పితామహుడైన ధర్మ నిరతుడైన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి నామాలను శ్రీ మహావిష్ణు సహస్ర నామావళిగా లోకానికి అందించిన గాంగేయుడిగా పిలువబడే భీష్ముని జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శౌనకాది మహర్షులు సూత మహర్షితో వ్యాస మహర్షి రచించిన పంచమ వేదంగా పిలువబడే మహాభారతంలో ఆ జగన్మాత లీలగా జన్మించిన మూలపురుషుడైన భీష్ముని జన్మ వృత్తాంతమును తెలియచేయమనగా సూత మహర్షి ఈ విధంగా వివరించారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో ధర్మశీలుడైన మహాభిషుడు అనే చక్రవర్తి ఉన్నాడు. ఆయన అనేక అశ్వమేధ యాగాలు, వాజపేయ యాగాలు చేసి స్వర్గలోక ప్రాప్తిని సంపాదించుకున్నాడు. ఒక రోజున ఒక దేవకార్యార్థమై బ్రహ్మదేవుడు దేవతలందరినీ ఆయన లోకమైన సత్యలోకంలోని తన సభకు ఆహ్వానించారు. దేవతలందరూ ఆ సభకు హాజరయ్యారు. స్వర్గలోకంలో నివసిస్తున్న మహాభిషుడు కూడా ఆ సభకు వెళ్ళాడు. ఆ సభకు తన గమన వేగంలో గంగాదేవి కూడా వచ్చింది.